హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నా morning routine అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇక నా మార్నింగ్ అయితే ఈ టీ పెట్టుకోవడంతో అయితే అస్సలు స్టార్ట్ అవ్వదన్నమాట. ఎందుకు స్టార్ట్ అవ్వదంటే మా ఇంట్లో ఉదయాన్నే టీ తాగేవాళ్ళు ఎవ్వరు ఉండరు. అసలు మా ఆయనకైతే టీ అలవాటే ఉండదన్నమాట. అందుకనే ఉదయాన్నే నేనైతే అస్సలు టీ పెట్టను. ఇక పాలు వచ్చేది కూడా మాకు 7:30కి అలా వస్తాయి కాబట్టి లేట్ అయిపోతుంది పాలు. నేను కూడా ఉదయాన్నే టీ కూడా తాగను. టిఫిన్ చేసిన తర్వాతే టీ తాగే అలవాటు అయితే నాకు ఉంటుంది. ఇక ఉదయాన్నే టీ తాగితే ఎందుకనో కడుపులో గ్యాస్ వచ్చినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే అసలు ఉదయాన్నే టీ పెట్టుకోను, తాగను. ఇక లెగవటంతోనే నేనైతే వంట స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఈరోజు మా బాబుకి క్యారేజ్లకైతే ఎగ్ బిర్యానీ చేశాను. అంటే నాకు వచ్చిన విధంగా చేశాను, అదేమి ఎక్స్పర్ట్ లాగా చేయలేదు నేను, ఏదో చిన్న ప్రయోగం చేశాను అనమాట. కానీ ప్రయోగం అయితే ఫలించింది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు చూసి మీరు ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో ఒక్కసారి నాకు కామెంట్ పెట్టండి. రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకో విషయం, నేను ఈ వంటలన్నీ ఎలా నేర్చుకున్నానో చెప్తాను. మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల మనం అన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది. అంటే నా చిన్నతనం నుంచి కూడా నేను ఏ ఒక్కటి నాకు ఒక మనిషి నేర్పించి చేసింది కాదు, అన్నీ నా పరిస్థితుల ప్రభావాల వల్ల నేను నేర్చుకున్నవే. అంటే నా చిన్నతనంలో నాకు ఇద్దరు అక్కలు అనమాట. నా ముందు ఇద్దరు అక్కలు ఉండేవాళ్ళు. నేను ఇంటికి చిన్నపిల్లని. అంటే మీకు తెలిసిన విషయమే, ఇంటికి చిన్నపిల్ల అంటే ఎలా పెరుగుతుంది ఏంటి అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే, స్పెషల్గా చెప్పని అవసరం లేదు. ఇక చిన్నపిల్ల అంటేనే ఇక పనులు చేయదు, ఏమి చేయదు, ఎంతసేపు ఆటలు ఆటలు ఆటలతోనే గడిచిపోతుంది అనమాట తన రోజు అనేది. ఇక నా జీవితం కూడా అలాగే ఆటలు ఆటలతోనే గడిచిపోయింది. ఇక రాను రాను నిదానంగా అక్క వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారు. అక్క వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు కూడా అమ్మ చేసుకుంది. ఇక అమ్మ తర్వాత పెద్ద అక్క వాళ్ళు చేశారనమాట. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళే చేసుకున్నారు పనులు. నేను వాళ్ళ దగ్గర నుంచి కూడా చూసి నేర్చుకునేదాన్ని కాదు, ఎందుకంటే నేను అసలు ఇంట్లో ఉండడమే చాలా తక్కువగా చేసేదాన్ని. ఎందుకంటే ఎక్కువగా ఆటలకి వెళ్ళిపోయేదాన్ని. నాకు బాగా బొమ్మల పిచ్చి ఉండేది, ఆ బొమ్మలతోనే ఆడుకునేదాన్ని. వాటికి స్నానం చేయించడం అని, చేతులతో బట్టలు కుట్టుకోవడం అని, ఈ పనిలోనే ఉండేదాన్ని నేను 24 గంటలు. నేనుంటే ఇంట్లో మా ఇంటి నిండా పిల్లలే ఉండేవాళ్ళు.
చక్కగా మా ఇల్లు నిండిపోయేదన్నమాట పిల్లలతో, అలా ఆడుకునేదాన్ని నేను. ఇక నా చిన్నతనం అంతా అలా గడిచిపోయింది. ఇక పని అదంతా అక్క వాళ్ళే చూసుకునే వాళ్ళు. ఇక అక్క వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. ఇక నేను పెద్దదాన్ని అయ్యాను. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వయసు వచ్చిన ఆడపిల్ల పని చేయకుండా కూర్చొని తినలేరు కదా ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏ ఆడపిల్ల అయినా సరే తప్పకుండా పనులు నేర్చుకొనే ఉంటుంది. ఇక నేను అక్క వాళ్ళని వాళ్ళు చేసిన విధానాన్ని చూసి నిదానంగా ఒక్కొక్కటిగా నేను నేర్చుకున్నాను. ఇక అలా నాకు ఇంట్లో పనులు చేయటం అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అలా నేను నేర్చుకున్నాను అనమాట. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో పై పని అయితే నేర్చుకున్నాను, కానీ వంట చేయడం అస్సలు వచ్చేది కాదు ఫ్రెండ్స్. ఇక వంట సెక్షన్ అనేది అంతా అమ్మ చూసుకునేది. ఇక నేనున్నంతకాలం ఈ పై పనులు చేసేసి ఇక బయటకు వచ్చేసాను. అత్త వాళ్ళ ఇంట్లో కూడా నేను కొన్ని కొన్ని రోజులు పై పనే చేశాను. ఇక రాను రాను పరిస్థితుల ప్రభావం వల్ల వంటలు కూడా నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక అందుకని చెప్పి ఆ వంటలు కూడా నా అంతట నేనే నా ఎక్స్పీరియన్స్ వల్ల నేర్చుకున్నాను. కొత్తలో నాకు ఏమి కుదిరేవి కాదు. ఉప్పు ఎక్కువైతే కారం తగ్గేది, కారం తగ్గితే ఉప్పు ఎక్కువ అయిపోయేది, కారం ఎక్కువైపోయేది, లేదంటే నూనె సరిపోయేది కాదు. అలాంటి తప్పులన్నీ జరిగేవన్నమాట వంటలు చేసేటప్పుడు. ఇక మా హస్బెండ్ వాటన్నిటినీ సర్దుకున్నారు. సర్దుకొని వాటన్నిటిని నా తప్పు ఏదైనా ఉంటే చెప్పేవారు అనమాట. ఈ కూరలో ఇది తగ్గింది, ఈసారి వండినప్పుడు ఇది కొంచెం పెంచు అన్నట్టుగా చెప్పేవాళ్ళు. నేను ఎలా చేసినా కానీ తినేవాళ్ళు, అస్సలు ఏమనేవాళ్ళు కాదు. నాకు ఫుల్ సపోర్ట్ ఉంటారు మా హస్బెండ్ అయితే. ఇక అలా అలా నిదానంగా నేను వంటలు అయితే పర్ఫెక్ట్ అయ్యాను ప్రస్తుతానికి. ప్రస్తుతానికి నేను ఏ కర్రీ చేసుకున్నా బాగా వస్తుంది, తినగలుగుతాం అన్నమాట. టేస్ట్ వైజ్ వస్తే చాలా బాగా కుదురుతుంది. కారము ఉప్పు అన్నీ సమపాళ్ళలో వేసుకోవడం అయితే నేను నేర్చుకున్నాను. ఈ బిర్యానీలైనా అలా నేర్చుకున్నవే. ఈ బిర్యానీలు ఇవన్నీ ఎందుకు నేర్చుకున్నానంటే ఇప్పుడు బయట రెస్టారెంట్లో అవి ఇవి తినకూడదని చెప్తున్నారు కదా. ఇక మా పరంగా వస్తే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఇక నా బాబు వచ్చేసరికి ఇక భయం ఎక్కువైపోయింది అనమాట. వాడికి ఏం అవ్వకూడదు, బయట తింటే ఏమన్నా అవుతుందేమో అన్న ఒక కారణంతో మా వీక్షిత్ కోసమే నేను ఈ బిర్యానీలు చేయటం, స్నాక్స్ వండడం కానీ నేర్చుకున్నాను. ఇక ఈ స్నాక్స్ అవన్నీ కూడా వండటం వచ్చే కాదు. నేను రీసెంట్గానే చక్రాలు కూడా చేశానన్నమాట. ఆ చక్రాలు చేసిన వీడియో కూడా మీకు పెట్టాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసాను. ఇంకా నాకు వచ్చిన దాంట్లోనే చేసుకున్నాను అనమాట నేను.
అది ఫ్రెండ్స్, నేను ఏ పని ఎలా నేర్చుకున్నా అది నా సొంతంగానే నేర్చుకున్నాను. నా పరిస్థితుల వల్ల మాత్రమే నేను నేర్చుకున్నాను. ఒక మనిషి దగ్గర అడిగి నేర్చుకోవడం అంటే నేను ఏది చేయలేదు, నేను ఎవరి దగ్గర అడగలేదు. నేను ఏం చేసుకున్నా నా సొంతంగా నేర్చుకునే నేను చేశాను అనమాట. కొంత ఫోనుల్లో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇక ఇదైతే మా బాబుకి నేను ఉదయాన్నే టిఫిన్ అయితే వేయలేదు, ఇక బ్రేక్ఫాస్ట్ కింద అయితే రెడీ చేస్తున్నాను. పాలు, అటుకులు, తేనె వేసాను అనమాట. ఆ తేనె అనేది ప్యూర్ హనీ అనమాట. వాళ్ళ డాడీ ఎక్కడో తీస్తుంటే చూసి తీసుకొని వచ్చారు. ఇంతకుముందు ఆ బ్రేక్ఫాస్ట్లో అయితే బెల్లం వేసి ఇచ్చేదాన్ని, అది ఇష్టంగా తినేవాడు. ఇక ఈసారి హనీ వచ్చింది అని హనీ వేసి కలిపిచ్చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బలం అనమాట అలా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తే. ఇక మా వాడికైతే క్యారేజ్ కూడా కట్టేశాను. ఈ క్యారేజ్ కట్టే టైంలో పాలు పొంగిపోయినాయి, మళ్ళీ ఆ పాలు తుడుచుకోవాలి, ఇది ఒక పని. ఇలాగే ఇక డబల్ డబల్ పనులు అయిపోతూ ఉంటాయి. ఇక క్యారేజ్ కట్టేశాను. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ డాడీయే తీసుకెళ్తారు. మార్నింగ్ అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్తారు, ఈవినింగ్ నేనే తెచ్చుకుంటాను. ఇక డ్యూటీకి వెళ్తూ వీక్షిత్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళగానే బట్టలు ఉతుక్కోవడం కోసం అని చెప్పి నేనైతే బట్టలు నానబెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అయితే మాత్రం నాది కేవలం మార్నింగ్ రొటీనే, కేవలం మార్నింగ్. ఇంకా మధ్యాహ్నం చేసే పనులు మధ్యాహ్నానికి ఉంటాయి, ఈవినింగ్ చేసే పనులు ఈవినింగ్ ఉంటాయి, ఏవి తగ్గవన్నమాట. ఇలాగే నా మార్నింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. కాసేపు రెస్ట్ తీసుకొని మిగిలిన పనులు కూడా స్టార్ట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి. Bye bye.